సిట్ అండ్ సిప్ రెస్టో కేఫ్ ఘనంగా ప్రారంభం. విశాఖ ఎండాడ డబుల్ రోడ్ రిషికొండకి వెళ్లే దారిలో స్కై లైన్స్ ఎదురుగా సిట్ అండ్ సిప్ రెస్టో కేఫ్ను శనివారం జీవీఎంసీ ఎనిమిదవ ward corporator Lodagala Apparao, T J F founder and president Eshwar Chowdary, ఎనిమిదవ ward T D P president Chettipalli Gopi, B J P Araku parliamentary incharge Parasuramaraju, ఎనిమిదవ వార్డ్ బీజేపీ ప్రెసిడెంట్ చోడవరపు నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరై సంయుక్తంగా ప్రారంభించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఒకప్పుడు గ్రామంగా ఉన్న మధురవాడ ఎండాడ ప్రాంతం ఇప్పుడు విశాఖ నగరానికే తలమానికంగా మారిందన్నారు. ఈ ప్రాంతంలో రెస్టారెంట్లు, బార్లు, sky scraper buildings, GITAM hospitals, education institutes మొదలగు వాటి అభివృద్ధికి మూల కేంద్రంగా మారిందన్నారు. రెస్టో కేఫ్ యజమాని వై సాయి ఒకప్పుడు చిన్న దుకాణంతో ప్రారంభించి ఇప్పుడు రెస్టో కేఫ్కి యజమాని అవ్వటం ఎంతో ఆనందం కలిగించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఈరోజు చిరంజీవి శివకి నా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. కారణం ఏంటంటే, శివ ముందుగా మధురవాడలో ఒక చిన్న జ్యూస్ షాప్ పెట్టాడు. ఆ కుర్రాడు జ్యూస్ షాప్ పెట్టిన తర్వాత ఈ స్థాయికి వచ్చాడు అంటే అది పెద్ద ప్రమోషనే. ఇప్పుడు శివ శివమూర్తి అయ్యాడు. అంచేత శివకి ముఖ్యంగా యూత్ యూత్ తెలుసుకోవాల్సింది ఏమిటంటే శివను చూసి నేర్చుకోవాలి. అంచెలంచెలుగా ఎదగ ఎలాగ ఎదగాలి, ఎదిగిన కొద్దీ ఎలాగ వదల ఒదిగి ఉండాలి అనేది శివను చూసి మనం నేర్చుకోవాలి. ఈవేళ ఎండాడ సార్ చెప్పినట్టుగా ఎండాడ అన్నది ఒక మంచి పోష్ లొకాలిటీ మన విశాఖపట్నంలో. ఆ లొకాలిటీకి ఆయన బిజినెస్ ప్రస్థానం మార్చాడు అంటే మధురవాడ నుంచి ఆయన చక్కటి కార్యక్రమం చేసుకోవడానికి ముందు చూపుతో చాలా చక్కగా అన్ని ఏర్పాటు చేసుకుని ఒక మంచి విశాలమైన మెయిన్ రోడ్లో మంచి పోష్ ఏరియాలో యాభై వేల రూపాయలు నెలకి అద్దె ఇస్తున్నాడు అంటే ఆయన ఆత్మవిశ్వాసానికి మనం అభినందించాలి. కారణం ఏంటంటే కుర్రవాళ్ళు అందరూ కూడా రోడ్ల మీద తిరగడం కాదు, శివను చూసి నేర్చుకోవాలి. ఎలాగైనా చిన్న ప్రస్థానంతో మొదలుపెట్టి పెద్ద పెద్ద షాపులు, సార్ మన కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఇలాంటివి ఒక పది షాపులు పెట్టే స్థాయికి కూడా అతను ఎదగాలని వారు ఆశించారు. తప్పకుండా ఎదుగుతాడన్న విశ్వాసం నాకు ఉంది. కారణం ఏంటంటే యువత ఎప్పుడూ కూడా నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా ఉండకూడదు. వాళ్ళకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా ప్రస్ఫుటం చేసుకుని మీదకి ఎదగాలి, ఎంతోమందికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ శివ యువతకి అందరికీ ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. శివకి శుభాకాంక్షలు.
ఈ జ్యూస్ షాప్ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటాను. అలాగనే ఇక్కడ వచ్చినటువంటి మిగతా పెద్దలకు, సిస్టర్స్కు, అలాగే ఓనర్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటాను. ఇది ఇదివరకు ఎండాడ అనేది ఒక రకంగా ఎండాడ ఏంటని కూడా తెలియలేని పరిస్థితి ఉండేది. అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఎండాడంటే ఎక్కడుంది ఏమిటి అని. ఎందుకంటే నేను నలభై యాభై సంవత్సరాల దగ్గర నుండి విశాఖపట్నంలో తిరుగుతూ నేను ఎండాడ నుండి నేను ఉద్యోగం చేయడానికి నేను రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని వెళ్ళేటప్పుడు ఎండాడ ఎక్కడుంది ఏమిటి, అక్కడ అంత దూరం నుండి వస్తున్నారా అంటే చాలామంది నన్ను అడిగేవారు. ఒరే బాబు, ఎండాడంటే పెద్ద దూరం కాదు, చాలా దగ్గరలో ఉంది అన్నా సరే ఊరు గ్రామం పేరు అనేది వాళ్ళకి తెలిసేది కాదు. అలాంటి ఎండాడ ఈరోజు ప్రత్యేకంగా ఇలాంటి షాపులు వచ్చి అనేక అనేక అది అనేక రకాలుగా కూడా పెద్ద పెద్ద నాయకులు కూడా ఇక్కడ వచ్చి ఇల్లులు కూడా కొనుక్కొని గెస్ట్ హౌస్లాగా ఉపయోగించుకుంటున్నారు. అలాగనే ఇలాంటి షాపులు కూడా మరి ఇప్పుడు పేరేంటండి శివ, ఈ శివగారు ఇలాంటి షాపులు మరి ఒక పెద్ద బ్రాంచీలుగా అన్ని ఏరియాలల్లో పెట్టి మరి మా గ్రామంలో ముందు మా ఎండాడలో అడుగుపెట్టి ఈ షాపుని ఒక బేకరీగా అంతా అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసి మంచి స్థాయికి తీసుకెళ్ళి మా గ్రామానికి పేరు వచ్చేటట్లు, ఆయన పేరు వచ్చేటట్లు మా చేతులతో ఓపెన్ చేసాం కనుక మా పెద్దలందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు రావాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ నేను విరమించుకుంటాను.
ఈరోజు మన ఎండాడ ప్రాంతంలో సిట్ అండ్ సిప్ అనే జ్యూస్, ఐస్ క్రీమ్స్, స్వీట్స్ అన్నీ కూడా మంచి రుచికరమైన రుచికరమైన ఫుడ్ ప్రజలకు అందించాలని చెప్పి తమ్ముడు శివ ఇక్కడ స్టార్ట్ చేశాడు. శివ కింద నుంచి పైకి కష్టపడి పైకి వచ్చిన మనిషి. జ్యూస్ షాప్తో స్టార్ట్ చేసి ఇవాళ బేకరీ పెట్టే స్టేజ్కి వచ్చాడు. మనం అందరం కూడా ఇటువంటి స్వయం కృషి చేస్తూ తన కాళ్ళ మీద తన నిలబడి పైకి వచ్చినందుకు కూడా మనందరం చాలా అభినందించాలి. అలాగే ఇప్పుడు విశాఖపట్నంలో ప్రైమ్ లొకాలిటీ ఏమైనా ఉందంటే అది ఇప్పుడు ఎండాడే. ఇదివరకు సిరిపురం అని చెప్పుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు ఎండాడ ప్రైమ్ లొకాలిటీ. ఇటువంటి లొకాలిటీలో మధురవాడ నుంచి పక్కనే అక్కడ అంతకుముందు బిజినెస్ చేశాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ షాపు పెట్టడం జరిగింది. దీనిలో ఏంటంటే అన్ని రకాల స్వీట్స్, కూల్ డ్రింక్స్, అంటే మనకు కావాల్సినవన్నీ కూడా మంచి హెల్తీ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో అన్నీ కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే ఫుడ్స్ అన్నీ కూడా తను ఫ్రాంచైజ్ తీసుకుని ఇక్కడ పెట్టడం జరిగింది. నా తరపున అతనికి అభినందన తెలియజేస్తున్నాను. తనకి ఎల్లవేళ మేము అందుబాటులో ఉంటాం. తనకి ఏ సాయం కావాలన్నా సరే మేము చేస్తామని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ